నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం గంగారం పంచాయతీ రామగోవిందాపురం రేకుల షెడ్ లో షరీఫ్ అనే వ్యక్తి అక్రమంగా గోవులను బంధించి గోవధ జరుపుతున్నారని గ్రామస్తులు బీజేపీ పార్టీ వారికి ఇచ్చిన సమాచారంతో బీజేపీ పార్టీ శ్రేణులు ఆందోళనకి దిగటంతో సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు షెడ్ ని పరిశీలించారు. 35కు పైగా ఉన్న ఆవుల్ని, ఎద్దుల్ని, లేగదూడలను పోలీస్ స్టేషన్ కు వ్యాన్ లో తరలించారు. గోవులను కొనుగోలు చేసిన రసీదులు ఉన్నాయా లేవా అనే విషయాన్ని పోలీసులు తెలుసుకుంటున్నారని, గోమాతను పూజించే సంస్కృతి ఉన్న మన దేశంలో విరుద్ధంగా ఇక్కడ గోవులను వధిస్తున్నారని, మూగ జీవాలకు రక్షణ లేకుండా పోయిందని, ఒకవేళ అక్రమంగా గోవధ జరిపితే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని బీజేపీ రాష్ట్ర నాయకులు నంబూరి రామలింగేశ్వరరావు అన్నారు.
పక్కన ఒక కబేళ, దీన్ని ఏమంటారు, ఒక షెడ్డు కట్టించి ఇక్కడ రోజుకి ఒక 10 ఆవుల్ని కట్ చేస్తున్నారు. మేము చూసి భరించలేకపోతున్నాం అని చెప్పేసి ఇక్కడ స్థానికులు భారతీయ జనతా పార్టీ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళ పేర్లు అయితే మేము చెప్పలేము, వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. ఇక్కడ వచ్చి మేము వచ్చి చూసాము. లోపల ఒక 30 వరకు ఉన్నాయి, 30 శాల్తీలు ఆవులు, లేగలు, ఎడ్లు ఉన్నాయి. మేము ఇతన్ని అడిగాము. అడిగితే మేము బయట నుంచి తెచ్చుకొని మారుబేరానికి అమ్ముకుంటామని చెప్పేసి సరే అని చెప్పేసి మేము పోలీసులకు సమాచారం ఇచ్చాము. పోలీసులు వచ్చారు, వాళ్ళు పంచనామా చేస్తున్నారు. వాళ్ళు చెప్పడం ఏంటంటే పోలీసు వాళ్ళు వీటికి రిసిప్ట్ ఉంటే మేము వదిలేస్తాము, రిసిప్ట్ చూపిస్తే, లేదు అంటే ఎఫ్ఐఆర్ చేసి గోశాలకు తరలిస్తాము అని చెప్పారు. ఏదేమైనా కానీ మన సనాతన ధర్మంలో గోమాతను పూజించటం మన ఆనవాయితీ. ఈ గోశాలలు, ఈ కబేళాలు నడపటానికి ఎవరికీ పర్మిషన్స్ లేవు. ఒకవేళ ఏమైనా పర్మిషన్స్ ఉంటే పోలీసు వాళ్ళు అడిగారు, నీకు ఏమైనా పర్మిషన్ ఉందా అంటే, లేదు, మారుబేరాలు చేసుకుంటున్నాం, ఇక్కడ ఓన్లీ గేదెల్ని దున్నపోతుల్ని కోస్తాము వారానికి ఒకసారి అని చెప్పేసి చెప్పారు. పోలీస్ ఎంక్వైరీలో అవన్నీ తేల్చాలి అని, దీనికి పర్మిషన్స్ ఉన్నాయా లేవా అన్నది నిగ్గుతేల్చి.
మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా మంత్రి ponguleti srenivasareddy కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ తో పొత్తు కోరేవారు గొంతమ్మ కోరికలు కోరవద్దని పరోక్షంగా సిపిఐని ఉద్దేశించి కామెంట్స్ చేశారు. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అత్యధిక స్థానాలు గెలుచుకుంటుందని మంత్రి ధీమాతో ఉన్నారు. ఖమ్మంలో మున్సిపల్ ఎన్నికల ప్రచారం ప్రారంభించిన మంత్రి పొంగులేటి పలు డివిజన్లలో రోడ్ షో నిర్వహించారు. ఇచ్చిన హామీలను అమలు చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని మంత్రి కోరారు.
జరుగుతున్నాయో వచ్చే నెల 11వ తారీఖు నాడు ఆ ఎన్నికల సందర్భంగా నా సొంత నియోజకవర్గమైన పాలేరు నియోజకవర్గంలోని ఎదుల్లాపురం మున్సిపాలిటీ నుండి 5, 6 డివిజన్లలో కొన్ని గంటల క్రితం వేలాది మంది కాంగ్రెస్ పార్టీ అభిమానుల ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారానికి శంఖారావం పూరించాం. దీంట్లో భాగంగా 5వ డివిజన్ నుంచి భానోత్ ప్రసాద్ గారు, 6వ డివిజన్ నుంచి వేమిరెడ్డి శివాదేవి గారు, ఇద్దరిని మీ అందరి కోరిక మేరకు కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇక్కడ అభ్యర్థులుగా నిలబెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న 5వ డివిజను ప్రముఖ నాయకులు, కార్యకర్తలకు, 6వ డివిజన్లోని ప్రముఖ నాయకులు, కార్యకర్తలకు, నా తోబుట్టువులైన ఆడబిడ్డలు, అన్నదమ్ములకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు శిరస్సు వంచి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. ఈ ఎన్నికల్లో ఎదుల్లాపురంలో 32 డివిజన్లు ఉన్నాయి. ఈ 32 డివిజన్లో అన్నం తినేటప్పుడు ఒకటో అరో మెతుకు ఎట్లయితే కింద పడుతుందో, ఒకటో అరో మెతుకు జారి పడాలే తప్ప నాకు తెలిసి ఈ ఎదుల్లాపురంలోని 32వ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. నాకు పూర్తి నమ్మకము, విశ్వాసము ఉంది. మీ దీవెనలతో ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాలలో ఉన్న ప్రజానికంతో పాటు పట్టణ ప్రాంతంలో ఉండే ప్రతి ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ అభివృద్ధిని కూడా ఎక్కడా కుంటు పడకుండా ప్రతి పేదవాడికి అందిస్తున్న సంగతి మీకు తెలియంది కాదు. ఆనాటి ధనిక తెలంగాణ రాష్ట్రంలో దొరల పాలనలో పేదవాడికి ఎన్ని ఇబ్బందులు కలిగాయో మీకు తెలియంది కాదు. కేవలం వారి స్వార్థం కోసం, వారి స్వలాభం కోసం, వారి అకౌంట్లు నింపుకోవటం కోసం కార్యక్రమాలు చేపట్టారే తప్ప.
ఖమ్మం నగరంలో చేపడుతున్న అభివృద్ధి పనుల పురోగతిని మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ అభిషేక్ అగత్యాతో కలిసి జిల్లా కలెక్టర్ అనుదీప్ తనిఖీ చేశారు. ఎస్ఆర్ అండ్ బీజీఎన్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల పరిసర ప్రాంతం నుంచి చేపట్టనున్న ఫుట్పాత్ పై వినూత్నంగా గ్రానైట్ రాళ్లతో ఏర్పాటు చేసే పనుల్ని, టైల్స్ డిజైన్స్ ఆకృతుల్ని కలెక్టర్ పరిశీలించారు. ఫుట్పాత్ నిర్మాణంలో నాణ్యతా ప్రమాణాలు తప్పనిసరిగా పాటించాలని, ఫుట్పాత్లు ప్రజలకు సౌకర్యవంతంగా భద్రతతో ఉండేలాగా నిర్మించాలని తెలియజేశారు. అలాగనే చిన్నపిల్లలు, వికలాంగులు, వృద్ధులు సైతం ఎలాంటి ఇబ్బందులు లేకుండా నడిచే విధంగా పనులు చేపట్టాలని అధికారుల్ని కలెక్టర్ అనుదీప్ ఆదేశించారు.
Why corner? One should be more than enough. That is why wherever you go, either yellow, contrast should be there. Now this is not contrast. 2 by 1.
I prefer to buy much better. That is what I am getting personally. Now this is a fact that
Otherwise, unused. We are buying it.
it should be at least at half or one third the price.
Black one.
No, color one is black one also. End of the day, क्या होता है? Information on this. Let me tell you one thing. From our perspective, this doesn't work as clean, as classy, something like durability concrete or paver block.
Much better than Around 500. Sir, ఇప్పుడు జస్ట్ మార్నింగ్ తెచ్చి పెట్టుంటారు మీరు. How it looks once it is installed, it will have very highway problem.
4 by 4 gap is there.
Just fix చేసి అంటే ఇట్లా హాఫ్ ఉంటుంది అనమాట. ఎట్లా అంటే పేపర్ ఉందా? ఇట్లా అరేంజ్ చేయాల్సి వస్తుంది. అది ఏముంటుంది, there is no labour charge at all in the tree grade. Just they will have two pieces like this and then put like అది రెండు పెట్టేస్తే కర్బ్ ఎట్లా కర్బ్ ఇదా ప్లానింగ్ ఎంత వస్తుంది?
Each one is 25. Carriage way we are not interested at all. Water వస్తే ఎట్లా? Maintenance and life span of the footpath, our shrub, everything will improve. Water plan చేయాలి.
Or maybe we can Boundary you can make a footpath. 2 feet footpath పెట్టేసుకొని వాళ్ళు ర్యాంప్ వేసుకుంటే అయిపోతుంది కదా. మనం ఎందుకు తీసుకొస్తారు? వాళ్ళు ర్యాంప్.
ఇల్లందు మున్సిపల్ ఎన్నికల్లో అభ్యర్థులను కాదు కాంగ్రెస్ పార్టీని చూసి ఓటు వేయాలని, గెలిపించే బాధ్యత మీది, మీ వార్డులను అభివృద్ధి చేసే బాధ్యత నాది అంటూ ఇల్లందు MLA కోరం కనకయ్య పేర్కొన్నారు. మున్సిపల్ ఎన్నికల నామినేషన్ల చివరి రోజు ఇల్లందు పట్టణంలో పోటీ చేసిన అభ్యర్థులతో, పార్టీ శ్రేణులతో కలిసి పట్టణం నుంచి నామినేషన్ల కేంద్రం గోవింద్ సెంటర్ వరకు భారీ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఇల్లందు పట్టణం గోవింద్ సెంటర్లో MLA మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ స్థానిక MLA గా నేను అభివృద్ధి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేశారు. ఇతర పార్టీలను గెలిపిస్తే అభివృద్ధి ఎలా సాధ్యమని, రాష్ట్రంలో వారి ప్రభుత్వం లేదు కదా అని MLA తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని అన్నారు.
మన వార్డులో ఎలాంటి అభివృద్ధి చెందేటటువంటి పరిస్థితి లేదు. మన MLA గారు ఎప్పటికప్పుడు ప్రతి వార్డు మీద చక్కటి అవగాహన ఉంది. ఏ వార్డులో ఏ లోపం ఉంది, ఏ వార్డులో ఏం లేదు, వాళ్ళకి ఏం చేయాలి అనే దాని మీద.
పేదల పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ ఆలోచన చేయదు. మీరు కూడా ఆలోచన చేయండి. మనకిచ్చిన సంక్షేమ పథకాలు మరి ఆలోచన చేయాలి. మొట్టమొదటిసారిగా ప్రభుత్వం ఏర్పడగానే ఉచిత బస్సు ప్రయాణం చేసే గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆనాడు మహిళలందరూ కూడా మరి ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఉచిత కరెంటు కార్యక్రమం తీసుకున్నాం, మరి రేషన్ కార్డు తీసుకున్నాం, ఉచిత బియ్యాన్ని కూడా తీసుకున్నాం. భారతదేశం లెక్క లేదు సన్న బియ్యం ఉచితంగా ఇచ్చే పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో తప్ప భారతదేశంలో బీజేపీ పార్టీ పాలన చేసే ప్రాంతాల్లో కూడా ఉచిత బియ్యం ఇచ్చే పార్టీ ఎక్కడ లేదు. మరి ఈనాడు చూసినట్టయితే ప్రతి పేదవాడు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, ఇందిరమ్మ ఇల్లు ఇస్తేనే బాగుండి చెప్పి ఆలోచన చేసి ఫస్ట్ విడత ఇల్లు ఇచ్చారు, హౌసింగ్ ఇచ్చారు. మరి నేను కూడా చెప్తున్నా మీకు, ఇంకా 3 సార్లు కూడా పేదలందరూ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటా, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటా, సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున ఇచ్చే కార్యక్రమం ఒకటి మరి కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ లేదు. డ్వాక్రా మహిళలు చూసినట్టయితే వడ్డీ లేని రుణాలు ఇచ్చిన పార్టీ, వడ్డీ లేని రుణాలు ఇచ్చిన పార్టీతో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.